Bold and brilliant natural diamond jewelry for the woman who shines the brightest. Nuva by Mine from Malabar Gold and Diamonds. Shine out loud.
మద్దిపాడు మండలం దొడ్డవరపుపాడులో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ పాల్గొన్నారు. ఏడాది పాలనలో చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాల కరపత్రాలను ప్రజలకు అందిస్తూ వారి సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. ఏడాది పాలనపై ప్రజలంతా సంతృప్తిగా ఉన్నారన్నారు. అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందేలా పర్యవేక్షిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ఉప్పుగుండూరు నాగేశ్వరరావు, రాష్ట్ర టీడీపీ సెక్రటరీ అడకా స్వాములు, నియోజకవర్గ సలహాదారులు మండవ జయంత్ బాబు, మండల సెక్రటరీ మందపల్లి శ్రీనివాసరావు, పోతినేని శ్రీనివాసరావు, మండల గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ song remixed by D J Srivardhan Mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
D J Srivardhan Mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన.
జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ seat.
D J Srivardhan mixes from Chimakurthi.
Mahalakshmi పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, పూర్ టు రిచ్ పథకంతో, పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకే మన ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటైతే జను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
మనం ఈ కార్యక్రమాన్ని హండ్రెడ్ పర్సెంట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి ఎంతో ఉత్సాహంగా వచ్చిన చుట్టుపక్కల గ్రామాల నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు.
మన గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు. ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు మన గ్రామానికి విచ్చేస్తున్నారు. మన గ్రామంలో ఈ ఒక సంవత్సరంలో కూటమి పరిపాలనలో జరిగిన అభివృద్ధి మరియు సంక్షేమం రెండు సమానంగా అభివృద్ధి సంక్షేమాన్ని నడిపిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో చాలా ఇబ్బంది పడతా ఉన్నాం సార్. మరియు మీరు రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు మధ్య కాలంలో
ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఈ సంవత్సర కాలంలో
ప్రజలకి, తెలుగుదేశం అభిమానులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిపోయింది. ఎలక్షన్లో మనందరం మేమందరం ఇంటింటికి తిరిగి అనేక విషయాలు మీ అందరికీ చెప్పాము. ఇది చేస్తాము, అది చేస్తామని ఆ రోజు చెప్పాము. ఈరోజు సంవత్సరం అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తా చేశాము, ఏం ఏమి చేయబోతున్నాము అనేది ఈరోజు మనం తెలియజేయాల్సిన అవసరం మాకుంది. ఒకటే ఒకటి, ఆ రోజు ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది. అటు అటు అభివృద్ధి అసలు జరగడం లేదు, సంక్షేమం అనుకోని విధంగా జరగలేదు. అందుకని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి అయితే ఈ అభివృద్ధి, ఈ సంక్షేమము అన్ని జరుగుతాయని ఆ రోజు మీరు నమ్మకంతో ఓట్లేశారు. మన కూటమి ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు సమర్థమైన నాయకుడు, మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఇలాంటి కష్ట పరిస్థితుల్లో ఆయనే చేయగలరనే ఉద్దేశం చేసేందుకు ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాలి. పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేశారు. కొంతమందికి ఆరు వేలు, కొంతమందికి పదివేలు, అసలు బెడ్లోనే పడుకొని ఏం చేయలేని వారికి పదిహేను వేలు ఇచ్చిన సంగతి మనందరికీ తెలుసు. ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ప్రజలకి ఉపయోగపడాలని, బడుగు బలహీన వర్గాలకి, బీద వాళ్ళకి ఉపయోగపడాలని ఈరోజు వచ్చిన వెంటనే ఆ పెన్షన్ నేను మూడు వేలు నుంచి నాలుగు వేలు చేసిన విషయం నేను గుర్తు చేస్తా ఉన్నాను. దాని తర్వాత మహిళమ్మ తల్లులు బ్రహ్మాండంగా ఓట్లు వేశారు. గ్యాస్ కూడా మూడు గ్యాసులు దీపం పథకం కింద ఇస్తామని చెప్పారు. ఆ పథకం కూడా ప్రవేశపెట్టి అర్హులైన వాళ్ళందరికీ ఈరోజు మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఇస్తా ఉన్నారు. చాలా మందికి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పడిన విషయం మీ అందరికీ తెలుసు. రాబోయే కాలంలో రెండో ఇన్స్టాల్మెంట్ కూడా రెండు మూడు ఇన్స్టాల్మెంట్ అతి త్వరలోనే పడుతుంది. అది కాకుండా తల్లికి వందనం కార్యక్రమంలో ఆ రోజు ఇంటికి ఒకరికే ఇచ్చారు. ఏంటిది, చదువుకున్న వాళ్ళకి. ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం అందరూ చదువు అనేది చాలా ముఖ్యం, ప్రతి ఒక్కరికి చదువు ప్రోత్సహించాలని, ప్రతి ఒక్కరికి ఇవ్వాలని తల్లికి వందనం చెప్పారు. ఒకళ్ళుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఎంతమంది ఉంటే అన్ని పదిహేను వేలు. ఈరోజు అంటే ఎమ్మెల్యేగా అయినా కానీ ఆ రోజు చెప్పి ఆ రోజు నేను ఇంటింటికి వెళ్ళి చెప్పినా కానీ నాకెక్కడో డౌట్ ఉన్నది, వెనకాల ఎక్కడో అరే ఇంత ఇంతమందికి ఆడిస్తారు, ఇంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నదని నేను కూడా ఆలోచించాను. కానీ ఈరోజు మన ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ తల్లి తల్లికి వందనం చాలా మందికి ఇచ్చారు. ఎవరైనా కానీ నేను ఇంటింటికి తిరుగుతా ఉన్నా, దగ్గర దాదాపు తొంభై తొమ్మిది పర్సెంట్ అందరికీ వచ్చింది. ఎవరికైనా ఒకరిద్దరికి రాకపోయినా కానీ గ్రీవెన్స్ రైజ్ చేసి వాళ్ళకు కూడా వచ్చే విధంగా ఖచ్చితంగా చేసి పెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది పార్టీల అతీతంగా అందరికీ అర్హులైన వారికి ఖచ్చితంగా ఈ తల్లికి వందనం ఇస్తున్న సంగతి ఇంకోసారి గుర్తు చేస్తాను. నేను పదిహేను రోజుల నుంచి తిరుగుతా ఉన్నా, తల్లికి వందనం దగ్గర దాకా తొంభై తొమ్మిది పర్సెంట్ పడింది. స్టాఫ్ కూడా చెప్పేది ఏంటంటే ఈ ప్రభుత్వ పథకాలు అర్హులైన వారికి ఖచ్చితంగా వచ్చే విధంగా మీరు చేయాలి, అదే మీ పనిని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదైనా ఇబ్బందులు ఉంటే మాకు తెలియజేయాలి. అందుకనే ఇలాంటి చిన్న పిల్లలందరినీ గ్రామ సచివాలయంలో ఎందుకంటే రోజు తిరుగుతారని, అందుకని ఖచ్చితంగా మీరు చేసి పెట్టాలా. ఎవరికైనా అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు ఖచ్చితంగా అందే విధంగా మీరు చేయాలని నేను కోరుకుంటా ఉన్నాను. సుఖీభవ, ఫ్రీ బస్సు, తల్లికి వందనము, ఈ కార్యక్రమాలన్నీ చేశారని ఈ సందర్భంగా తెలియజేయాలి. ఒక సంవత్సరంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఈ కార్యక్రమాలు చేశాము. అర్హులైన ప్రతి ఒక్కరికి.
KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor C H Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. E H S మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five market yard వెనుక, ఒంగోలు.